నీ జీవితంలో విజయం కావాలంటే నీకేం కావాలి? డబ్బా, తెలివా, అదృష్టమా? ఇవేమి కాదు, ఒక్కటే మనస్సు. అవును, నీ జీవితం ఎటు వెళ్తుందో నిర్ణయించేది నీ బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, నీ డిగ్రీ కాదు, నీ మనస్సు మాత్రమే. నీ మనస్సును రెండే రెండు నడిపిస్తాయి. ఒకటి బుద్ధి, రెండు ఇంద్రియ వాంఛలు. నీ మనస్సు నీ బుద్ధి కంట్రోల్లో ఉంటే నీ పయనం విజయం వైపు. అదే నీ మనస్సు ఇంద్రియ వాంఛలపైన ఉంటే నీ పయనం పతనం వైపు. విజయమా పతనమా నిర్ణయించుకోవాల్సింది నువ్వే. ఈ రెండింటి విషయాల మధ్య నీలాంటి ప్రతి సాధారణ ఉద్యోగి ఇలానే కొట్టుమిట్టాడుతున్నాడు. ఎలాగైతే సముద్రపు నీటిలో సారథి లేని పడవ గాలి తాకిడికి అలల తాకిడికి కొట్టుకుంటుందో అలాగే ఇక్కడ సముద్రం అంటే జీవితం, మనస్సు అంటే పడవ, గాలి అంటే ఇంద్రియాలు, సారథి లేకపోవడం అంటే మనం బుద్ధి కంట్రోల్లో లేకపోవడం. అప్పుడే శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన ఒక శ్లోకం గుర్తుకొస్తుంది. ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. దీని అర్థం మన మనస్సు ఇంద్రియాల వెంట తిరుగుతుంటే ఆ మనస్సు బుద్ధిని కూడా తన వెంటే లాగేసుకుంటుంది. అప్పుడు మన జ్ఞానం కూడా నశిస్తుంది. ఎలాగైతే నీటిలోని పడవను గాలి దారి తప్పించినట్టు. అందుకే మనం కన్ను చూపించిన దారిలో పయనిస్తే, చెవులు కోరింది అనుసరిస్తే, నాలుక ఆశల వెంట పరిగెడితే మనస్సు యజమానిగా కాదు సేవకుడిగా మారిపోతుంది. అప్పుడు బుద్ధి నియంత్రణ కోల్పోతుంది. ఇది కొత్త కథ కాదు. యుద్ధభూమిలో అర్జునుడు అలాగే ఉన్నాడు. విల్లు చేతిలో ఉంది, కానీ చేతులు వణుకుతున్నాయి. మనస్సులో భయం, మమకారం, సందేహం. అర్జునుడు ఆపమన్నది శత్రువులు కాదు, అతని మనస్సే. అప్పుడు శ్రీకృష్ణుడు రథసారథిగా నిలిచాడు. కృష్ణుడు అర్జునుడు విల్లు పట్టుకోలేదు, కానీ అర్జునుడు మనస్సును పట్టుకున్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దీని అర్థం ఎవరి ఇంద్రియాలు వాటి విషయాల నుంచి పూర్తిగా నియంత్రించబడి ఉంటాయో వారి బుద్ధి స్థిరంగా ఉంటుంది. అంటే ఇంద్రియాలను బుద్ధి ఆధీనంలో పెట్టుకున్న వాడి జీవితం ప్రశాంతం. అతడు పరిస్థితులు ఎలా ఉన్నా కానీ కదలడు. అర్జునుడికి ఆ బుద్ధే శ్రీకృష్ణుడు. మన మనస్సు కూడా బుద్ధి ఆధీనంలో ఉండాలంటే ప్రతిరోజు కొంచెం సేపు మౌనం, కొంచెం ఆలోచన, కొంచెం గీతాపారాయణం, ఈ మూడు మన మనస్సుని బుద్ధి ఆధీనంలో తీసుకెళ్లేలా చేస్తాయి. విజయం బయట లేదు, ఓటమి బయట లేదు, రెండు ఒకటే చోట ఉన్నాయి, అదే మన మనస్సులో.
శ్రీకృష్ణుడు అర్జునుడి మనస్సును నడిపించాడు. మన జీవితంలో శ్రీకృష్ణుడెవరు అంటే మన బుద్ధే. మన బుద్ధే మన మనస్సును నడిపించాలి. మన బుద్ధి మన మనస్సును నడిపించిన రోజు మన జీవిత యుద్ధంలో మనం విజయం సాధిస్తాము. జై శ్రీకృష్ణ.